అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. పైన నేను థంబ్నెయిల్ షేర్ చేశాను. సో అది కనిపిస్తే మీరు ఓపెన్ చేసి చూడండి, కటింగ్ వీడియో ఉంటుంది. సో ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని, hands, front part, back part ఈ మూడు కూడా గంపెట్టి జాయిన్ చేశాను. హ్యాండ్కి పైపింగ్ వేస్తానన్నమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే మొత్తం లైనింగ్ని, ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ని గంపెట్టి జాయిన్ చేశాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా ఉండాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి రెండు కూడా అలాగే వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. సో రెండో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే. ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా నేను గమ్ పెట్టి జాయిన్ చేశానని చెప్పాను కదా. ఈ అతుకులు ఎలా వేయాలో తెలుసా? సైడ్కి అతుకులు పైనుంచి ఇలా కుట్టుకుంటూ రావాలండి ఫస్ట్, ఓకేనా? తర్వాత అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టాలన్నమాట. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసామనుకోండి, మనకి కుట్టు అనేది మధ్యలో ఉండిపోతుంది, కింద పైన ఒక కుట్టు కూడా కనిపించదు. నేను చూపిస్తాను చూడండి. పైనుంచి ఇలా కుట్టేసేయాలన్నమాట. లైనింగ్ లైనింగ్ వైపు కుట్టాలి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి కుట్టాలి. ఇది వచ్చేసి పైనుంచి పైన ఇలా కుట్టుకుంటూ రండి, ఇలా స్ట్రేట్గా ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ దీనిపైనుంచి ఒరిజినల్ క్లాత్, ఇలా ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇంకో లైనింగ్ మీదకి లైనింగ్ ఉండాలి, ఒరిజినల్ క్లాత్ మీదకి ఒరిజినల్ క్లాత్ ఉండాలి. ఖచ్చితంగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి ప్రతిసారి, లేదంటే పీలుకుపోతుంది. ఇంకోండి ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా ఎక్కడైతే కట్ చేసామో అక్కడ. అయితే ఇక్కడ చూసారు కదా, నాకు ఏ కలర్ వచ్చింది చూడండి. నాకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఆ కలర్తోనే నేను ఏం చేశానంటే పాలిస్టర్ క్లాత్ తీసుకుని పైపింగ్ వేసేసాను. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే షేప్ బెల్ట్ అనమాట. నాకు షేప్ బెల్ట్ కూడా కొంచెం క్లాత్ లేదు, సో అందుకని జాయింట్లు వేసుకుని చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, బ్లౌజ్ పీస్ క్లాత్. పైన లైనింగ్ క్లాత్ పెట్టాను, కొలతలతో కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్. దానిపైన ఇంకొక ఎక్స్ట్రా క్లాత్, అది మీరు లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు, వేరే క్లాత్ అయినా పర్లేదు. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు ఇలా పెట్టేసుకోండి, ఇలా నీట్గా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా చక్కగా ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి.
ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది రెండో షేప్ బెల్ట్ కూడా నాకు కొంచెం అతుకులు పడుతున్నాయి అనమాట. ఈ జాక్ మిషన్ ఎలా ఉందని అడిగారండి. బాగుందండి, ఎక్కువ కుట్టే వాళ్ళకి చాలా బాగుంటుంది. నేను తక్కువ కుడతాను కాబట్టి నాకు మెయిన్ వచ్చేసి తలనొప్పి రా ఉండట్లేదు. అది పాత మిషన్ కదా, అదేమ ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ కుట్టేసరికి రెండు మూడు బ్లౌజులు రోజు కుట్టేసరికి ఆ సౌండ్కి తలనొప్పి వచ్చేది. నాకైతే ఎంత కూల్గా అనిపించిందో ఇది కొన్నప్పటి నుంచి. సో ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా చక్కగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ ఉంది కదండి, ఈ షేప్ బెల్ట్ దీనిపైన దీనిపైన పెట్టేసుకోవాలి ఒక లేయరు. ఒకటేమో ఫ్రంట్ పార్ట్ పైనుంచి వస్తుంది, ఇంకొకటేమో ఫ్రంట్ పార్ట్ అడుగు భాగం నుంచి వస్తుంది. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇలా చక్కగా క్లోజ్ చేసుకుంటూ నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే అంతే. ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసారా. రెండో షేప్ బెల్ట్ ఇది అడుగు భాగం నుంచి వస్తుందండి. ఓకేనా, ఇలాగ అడుగు భాగం నుంచి అయితే వస్తుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మీరు ఇక్కడ ఒక విషయం బాగా గమనించాలండి, మీరు ఏది కుట్టినా కూడా సాగదీయకూడదు. ఈ ఫ్రంట్ పార్ట్ ఇంకొక పార్ట్ అయితే స్టిచ్చింగ్ మర్చిపోయాను. షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి, కాజా పట్టి, తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి చంక వైపుకి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇంకోటి దీనిపైన షేప్ బెల్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది మన వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలి. అదే వస్తుంది, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలాగా క్లోజ్ చేసేసుకోండి. ఇలా చక్కగా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. అడుగు భాగంలో, ఓకేనా, అడుగు భాగంలో మనం మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. ఇది వచ్చేసి కాజా పట్టి కోసం అడుగు భాగంలో పెట్టుకోవాలండి. ఇలా చక్కగా పెట్టేసుకోండి. చక్కగా పెట్టేసుకుని నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలా చక్కగా. సో దీన్ని కూడా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి.
నీట్గా కుట్టుకోండి. ఇలా రఫ్ ఇచ్చేయాలన్నమాట. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని మొత్తం కూడా చక్కగా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఇలా కుట్టుకుంటూ వచ్చేసి మన వైపుకి తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందని. నాకైతే షేప్ బెల్ట్ కింద అదే షేప్ బెల్ట్ దగ్గర ఎక్కువ వచ్చిందనమాట. అక్కడ పొడుగు ఎక్కువ వచ్చింది. ఎందుకంటే నేను కుట్టేటప్పుడు ఏమైనా ఖర్చు తక్కువ పెట్టి కుట్టుంటాను. చాలా రేర్ కేసెస్ అండి, చాలా రేర్ కేసెస్లోనే ఇలా వస్తుంది. ఇలా పెట్టేసుకుని చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇప్పుడు నా దగ్గర ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తే నాకు ఒకటిన్నర ఇంచ్ అయితే వచ్చింది. దీన్ని జాయిన్ చేసేసి ఉక్సు పట్టి కుట్టేస్తాను. ఉక్సు పట్టి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుట్టాలి. స్టార్టింగ్ నుంచి రండి ఇలాగా. ఇలా వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో డాట్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా చక్కగా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని దీనిపైన పెట్టేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోతుంది. కరెక్ట్గానే వస్తుంది, ఎందుకంటే మనం అంతా పక్క కొలతలతో కుట్టాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక టిప్పు మర్చిపోకండి. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని, ఎందుకంటే వెనకాల మనం డాట్ వేసాం కదా, ఏమైనా కిందకి దిగుతుంది అనమాట. మనకి ఎంత అయితే పట్టి అతకడానికి ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. నేను కటింగ్లో చెప్పాను కదా, కూర ఉన్న క్లాత్ అయితే బ్యాక్ పార్ట్లో మనం పట్టి కింద అతుక్కోవచ్చని, అదే అనమాట ఇది. జాయింట్ వేసేసుకుని ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసుకోకపోయినా పర్లేదు, కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా పైనుంచి పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఆ ఫ్రిల్లు పెట్టకపోతే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట, ఎంత టైట్గా కుట్టినా కూడా. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి చక్కగా. ఓకేనా? ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని నడుము లూజు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఆ రెండు అన్నీ కూడా సపరేట్ సపరేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మార్కింగ్లు అనేది ఇవన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకే మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే మీకు లూజులు టైట్లు వస్తాయి. ఇలా ఉక్సు పట్టి దగ్గర కూడా అంతే, ఇలా చక్కగా పెట్టేసుకుని మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక కుట్టు వేసుకోవాలి నెక్ దగ్గర. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా ఒరిజినల్ క్లాత్ను కూడా. అప్పుడు ఎందుకు నేను ఒరిజినల్ క్లాత్ తీసుకోలేదు అంటే మనకి మళ్ళీ తక్కువ అవుతుందేమో అని నేను హ్యాండ్స్కి అతకలేదనమాట. ఇప్పుడు అంతా అయిపోయింది కదా, బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి. హ్యాండ్ కాబట్టి స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసాను. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఆ థ్రెడ్ అయితేనే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట, లేదంటే సరిగ్గా రాదు. అంటే నార్మల్ పాదంతో, సింగిల్ పాదంతో వేసుకుంటే సరిపోతుంది, కానీ ప్రతిసారి ఎందుకు సింగిల్ పాదము, అలా మనం ఎప్పటికప్పుడు నార్మల్ పాదంతో వేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత చూడండి, కుట్టు అనేది దాని మీద పడిపోయింది. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇప్పేసి కుట్టాలి మళ్ళీ. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా నీట్గా వెళ్ళిపోవటమే. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. థ్రెడ్ పక్కన కుట్టు పడిపోతే మీకు సరిగ్గా రాదనమాట. అయిపోయింది చూసారా. ఈ పక్క నుంచి ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి, సరిపోయింది. ఇంకా కరెక్ట్గా ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని, ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా రావాలి, అంటే హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుంటే ఆర్మ్ లూజ్ అనేది సరిపోతుంది. ఇంకోండి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ కండి. నెక్కి క్రాస్ ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలి, స్ట్రైట్ ఉన్న క్లాత్ పనికిరాదు. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని నేను చూపించినట్టు ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగిన చోట, ఇలా రౌండ్ తిరిగిన చోట ఇలాగా సాగదీయకుండా లూజ్గా వదిలేయండి. ఇలా సాగదీయకూడదు అనమాట. సాగదీస్తే మనకి ఫినిషింగ్ పోతుంది, పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇలాగా ఇలా మొత్తానికి చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడ పడినా కూడా మనకి సరిగ్గా రాదనమాట. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా, అలాగా థ్రెడ్ పక్క నీట్గా కుట్టుకు కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి, బాగా వస్తుంది పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే చక్కగా. రెండో వైపు పూర్తిగా మీ చాయిస్, అంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కుట్టనే వేసేసుకోవచ్చు, మీ ఇష్టము. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్లోగానే కుట్టండి. నేను వీడియో ఫాస్ట్గా పెట్టినందుకు మీకు అలా కనిపించింది, కానీ మీరేం ఫాస్ట్గా పెట్టద్దు. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు కొంచెం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. సో రెండో సైడ్ చెప్పాను కదా, నేనైతే కుట్టు వేసేస్తున్నానండి, ఇంకా హెమ్మింగ్ ఏం చేయించట్లేదు. మీకు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. సో ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర షోల్డర్ ఉంటుంది కదా, అది ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే క్రాస్ కటింగ్ అయితే కొంచెం ఇలాగ వస్తుంది అనమాట క్రాస్గా, దాన్ని నీట్గా ఈక్వల్గా చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని మనకి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, ఆ ఫ్రంట్ అనేది ఫ్రంట్లో ఉండాలి, బ్యాక్ అనేది బ్యాక్లో ఉండాలన్నమాట. ఇలా నేను చూపించిన నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక సైడ్కి నాకు కొంచెం అతుకు పడుతుంది, ఈ అతుకులు కూడా వేసేసుకుందాము. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి, ఎందుకంటే అటు ఇటు కుట్టాం కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుడితే బాగుంటుంది అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా పట్టేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇది అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా అంతే అన్నమాట. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా ఇటు సైడ్ కూడా ఇలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటినన్నిటిని కూడా కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మనకి ఫిట్టింగ్ రాదనమాట. బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ లూజు. ఇలాగా ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా మనకి వచ్చేసింది చూడండి. నేను కటింగ్లో వేసుకున్నాను కదా మార్కింగ్, అదనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ పక్క నుంచి ఇంకో స్టిచ్, ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ మొత్తం కూడా సైడ్కి ఇంకో కుట్టు, ఈ సైడ్కి ఇంకో స్టిచ్. సేమ్ ఇదే మెథడ్లో రెండవ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది, ఓవర్లాక్ చేసినా చేయకపోయినా. రెండో హ్యాండ్ కూడా అంతే. ఒకసారి మీరు ఆది బ్లౌజ్లో చెక్ చేసుకోవాలండి, రెండు హ్యాండ్స్ ఆర్మ్ లూజులు సమానంగా ఉన్నాయా హ్యాండ్ లూజులు అని. అంటే కొంతమందికి ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్ అనేది ఉంటుంది కదా ఎక్కువగా, అందుకని చెప్పేసి మీరు చూసుకుంటూ ఉండాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి ఇలాగా ఇంకొక స్టిచ్చు. తర్వాత వచ్చేసి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. మళ్ళీ కార్నర్కి, బాగా కార్నర్కి అంటే కింద లేయరు పైన లేయరు కలిసిన చోట ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ బ్లౌజ్ కటింగ్ ఎవరైనా మిస్ అయితే కనుక కింద నుంచి అటాచ్ చేస్తాను లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.